Hi hello friends, welcome back to our channel. ఇక రాతోడైతే మిస్సమ్మ నేను చెప్పాను కదా, ఆ అమ్మాయి చూస్తే చాలా అందంగా ఉంది, ఏదో ఒక వర్షం కురిసిన రాత్రి అమర్ సార్కి దగ్గర అయిపోతుందేమో అన్నాను, నువ్వేమో ఈవినింగ్ కల్లా పంపించేస్తాను అన్నావు. తీరా చూస్తే ఆ అమ్మాయి హ్యాపీగా లైఫ్ టైం సెటిల్మెంట్ లాగా మన ఇంట్లోనే ఉండిపోతాను అని చెప్పింది. మరి ఇప్పుడేం చేస్తావు అని చెప్పేసి అంటూ ఉంటే, చూడు రాథోడ్, ఆ అమ్మాయిని చూస్తుంటే నాకైతే అలా అనిపించడం లేదు, అందులోనూ కూడా నాకు మా ఆయన మీద బాగా నమ్మకం ఉంది, మా మంచి కాపురంలో నువ్వేమీ నిప్పులు పోయొద్దు అని చెప్పేసి మన మిస్సమ్మ తిప్పుకుంటూ మూతి తిప్పుకుంటూ రాథోడి మీద అలిగి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అక్కడేమో పిల్లలందరూ కూడా కలిసి మీరు మిస్సమ్మ అని ఎందుకు అంటున్నారు అని అనామిక అడగంగానే, తను మా అమ్మ కాదు కాబట్టి మిస్సమ్మ అని పిలుస్తున్నాం, మా అమ్మ పేరు అరుంధతి, యాక్సిడెంట్లో చనిపోయింది అని చెప్పటంతో అనామిక, అయ్యో సారీ అంజలి, సారీ అమ్మో, సారీ ఆకాష్, మిమ్మల్ని అనవసరంగా ఇబ్బంది పెట్టాను అని చెప్పేసి అంటూ ఉంటే, అయినా ఏం పర్వాలేదు, నువ్వు నవ్వుతుంటుంటే అమ్మలాగే ఉన్నావు అని పిల్లలు అనటంతో, మీ అమ్మ ఫోటోని చూపించండి అని అనటంతో సరే రండి అని చెప్పేసి పిల్లలందరూ కూడా అనామికాని లోపలికి తీసుకుని వెళ్తారు. ఇక అరుంధతి ఫోటోని చూస్తుంది. అరుంధతి ఫోటోని చూడంగానే అనామికకు ఏదో తెలియని ఒక అలజడి అయితే అనిపిస్తూ ఉంటుంది. ఆ పక్కనే అరుంధతి యొక్క అస్థికలు కూడా ఉంటాయి కదా, వాటిని టచ్ చేద్దామని వెళ్తూ ఉంటే మనోహరి ఈ అమ్మాయి ఇంటికి వచ్చి ఒక్కొక్క వస్తువు టచ్ చేసేస్తూ ఉంటే ఇక రాను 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 అనామికకు పూర్తిగా అరుంధతి లక్షణాలైతే వచ్చేస్తాయి. దేవుడా, ఆ రూమ్లోనే అస్థికలు కూడా ఉన్నాయి అని చెప్పేసి గబా గబా పరుగు పరుగున వెళ్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా పిల్లలు అని గట్టిగా అరుస్తుంది మనోహరి. ఇక వెంటనే అస్థికలను టచ్ చేయకోకుండా అనామిక అయితే వెనక్కి వెళ్ళిపోతుంది. తుతు, ఏంటి మనోహరి ఆంటీ ఎందుకంత గట్టిగా అరిచారు అని అంటూ ఉంటే, మీ డాడ్ కిందకు మిమ్మల్ని పిలుస్తున్నారు, అందరూ కూడా కలిసి భోజనం చేయాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటే, దీనికా ఇంత గట్టిగా పిలిచింది, సరే అనామిక గారు మా అమ్మ ఫోటోని చూశారు కదా, రండి వెళ్దాం అని చెప్పేసి పిల్లలు ఇంకా అనామికను బయటకైతే తెచ్చేస్తారు. అప్పుడు మనోహరి హమ్మయ్య అని ఊపిరైతే పీల్చుకుంటుంది. ఇక ఈ అనామికను ప్రతిరోజు కంట కనిపెట్టుకుని ఉండాలి, ఏమీ టచ్ చేయనివ్వకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది మనోహరి. ఇక పక్కనేమో మిస్సమ్మ, అవును రాతోడు చెప్పింది నిజమే అనుకుంటా, ఆ అమ్మాయి చూస్తే నిజంగానే అందంగానే ఉంది, అమ్మో నా భర్తకు నేనే దగ్గర అవ్వాలి, మరి ఇంకెవ్వరూ దగ్గర కాకూడదు అని చెప్పేసేసి ఆయన్ని ఎలాగో ఒకలాగా ఇంప్రెస్ చేయాలి అని చెప్పేసేసి ఇక వెంటనే అమరికు ఇష్టమైనవన్నీ కూడా ప్రిపేర్ చేస్తుంది. ఇష్టమైనవన్నీ ప్రిపేర్ చేసి ఆయనకి కావాలని చెప్పేసేసి కొన్ని ఐటమ్స్ అయితే ఆయన రూమ్కి అయితే తీసుకుని వెళ్తుంది. అంతేకాకుండా అక్కడ దగ్గరికి వెళ్ళి ఒక సర్ప్రైజ్ లాగా అయితే ఒక అడుగు వేస్తే నెక్స్ట్ ఏముంటుంది నెక్స్ట్ ఏముంటుంది అన్నట్టుగా అయితే అలా అలా చేస్తూ ఉంటూ మిస్సమ్మ యొక్క చిన్న చిన్న అల్లరి ఇవన్నీ గమనించేసిన మన అమరైతే నవ్వుకుంటూ ఉంటాడు. ఇక ప్లేట్లో తనకిష్టమైనవన్నీ అక్కడ పెట్టి దాన్ని లవ్ సింబల్ షేప్లో అక్కడక్కడ పెట్టేసేసి సైలెంట్గా వచ్చేస్తుంది కిందకి మన మిస్సమ్మ. కిందకి రాగానే రాథోడ్, ఏంటి మిస్సమ్మ ఆయనను ఇంప్రెస్ చేసేస్తాను అని ఏవేవో పైకి పట్టుకొని వెళ్ళావు, తీరా చూస్తుంటుంటే నీలో నువ్వే మురిసిపోతున్నావు, ఏమీ లేదు అని అనగానే, లేదు రాథోడ్ కావాల్సి వస్తే చూడు ఆయన నన్ను ప్రేమగా పిలుస్తాడు అని అంటూ ఉంటే ఈ లోపల అమర్ తన సర్ప్రైజ్ని తను లవ్ సింబల్లో ఫ్రూట్స్ కట్ చేసి పెట్టడం అవన్నీ చూసి బాగీ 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 అని పిలవటంతో ఇక మన బాగీకి అయితే ఎక్కడ లేని ఆనందం. పిల్లలు డాడీ ఏంటి ఎప్పుడు కూడా మిస్సమ్మని పిలుస్తారు, బాగీ అని పిలుస్తున్నారు అని షాక్ అయిపోతూ ఉంటే ఇక నిర్మలమ్మ అలానే సదాశివం అయితే ఇక మన వాడిలో కూడా మార్పు వస్తున్నట్టుంది నిర్మల అని అంటూ ఉంటే, అవునండి వాడు ఒకప్పుడు అరుంధతిని ఎలా అయితే భారీగా దగ్గరికి తీసుకునేవాడో పాపం మిస్సమ్మను కూడా అలానే దగ్గరికి తీసుకుంటే ఎంత బాగుండో కదండి. ఈరోజు వాడిలో కొంచెం మార్పు అయితే వచ్చింది, ఆ మార్పు శాశ్వతంగా ఉండాలి అని వీళ్ళైతే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మిస్సమ్మ ఇంట్లో డ్యాన్స్ వేసుకుంటూ గెంతులేసుకుంటూ అన్నీ ఎగరేసేస్తూ ఇక అమరు బాగీ బాగీ అని పిలవటంతో ఎక్కడ లేని ఆనందంతో అయితే ఉంటుంది. ఇక వెంటనే అమర్ అలా పిలవటంతో గబగబా అయితే పైకైతే వెళ్తుంది. పైకి వెళ్ళి ఏవండి వస్తున్నానండి అని చెప్పేసేసి ఆనందంలో అయితే స్పీడ్గా వెళ్ళి డోర్ మేట మీద అడుగు వేసి అమాంతం వెళ్ళి అమర్ మీద అయితే పడుతుంది. అమర్ మీద పడటంతో అమర్ వెళ్ళి బెడ్ మీద అయితే పడతాడు. ఇలా ఒకరికి ఒకరు ఒకరికి ఒకరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటే మనోహరి ఎప్పుడూ చెడగొట్టడానికి వస్తూ ఉంటుంది కదా, ఇక వాళ్ళు అలా చూస్తూ ఉంటే అమర్ అని అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఒకరికొకరు దూరం అయిపోతారు. ఇక వెంటనే ఏంటి మనోహరి అని అంటూ ఉంటే, ఏమీ లేదమర్, ఈ మధ్య నేను ఎక్కడికి వెళ్ళినా నీకు చెప్పాలనిపిస్తుంది, అందుకోసమే అలా బయటికి వెళ్తున్నాను, అదే అనాథాశ్రమానికి అని చెప్పేసి అనగానే ఓకే మనోహరి అని చెప్పేసేసి అమర్ అయితే చెప్తాడు. ఇక వెంటనే అవునండి నన్ను ఎందుకు పిలిచారు అని మిస్సమ్మ అనటంతో ఆ చెప్పే ఇంట్రెస్ట్ లేదు, తర్వాత చెప్తానులే, దీని గురించి తర్వాత మాట్లాడతాను అని చెప్పేసేసి అమర్ కూడా వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా మిస్సమ్మను చూసి మన అనామిక నవ్వుతూ ఉంటుంది. ఇక వెంటనే ఇద్దరు కూడా ఖాళీగా కూర్చొని పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోవటంతో బాతాకాని వేసుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అవుననామిక నా ముఖం చూసి ఎందుకు నవ్వుతున్నావో తెలుసుకోవచ్చా అని అనగానే, ఏమీ లేదు మిస్సమ్మ గారు, మీరు ఆయన మిమ్మల్ని బాగి అని పిలవంగానే డ్యాన్స్ వేసుకుంటూ ఎగురుతూ గెంతుతూ కనిపించారు కదా, అప్పుడు మీ ముఖంలో నిజమైన సంతోషం, స్వచ్ఛమైన ప్రేమ ఇవన్నీ కనిపించాయి, అందుకోసమే నవ్వొచ్చింది. ఇంతగా ఉన్న మీరు అంజలి పాప ఎలా అయితే ఉంటుందో అచ్చం చిన్న పిల్లలానే నా కంటికి కనిపించారు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే ఆయన అలా ప్రేమతో పిలిచారు కదా అందుకోసమే అని అంటూ ఉంటే, మీకు మీ భర్త అంటే అంత ప్రేమో మాకు స్పష్టంగా కనిపిస్తుంది అని అంటూ ఉంటే ఇక వెంటనే అప్పుడు మిస్సమ్మ అవును, ఆయన ఇప్పుడిప్పుడే నాతో మంచిగా మాట్లాడుతున్నారు అని ఈ రకంగా అక్కా చెల్లెలు ఇద్దరూ మాట్లాడితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు అరుంధతి, నువ్వు చాలా గ్రేట్ మిస్సమ్మ గారు, ఎందుకో చెప్పమంటారా? ఈ రోజుల్లో నలుగురు పిల్లలు ఉన్న ఒక భర్తని పెళ్లి చేసుకోవటం అంటే అది చాలా గ్రేట్. అందులోనూ కూడా నలుగురు పిల్లల్ని నీ కన్న పిల్లల్లానే స్వచ్ఛమైన ప్రేమను అందిస్తూ పెంచుతున్నావు కాబట్టి ఆయన తప్పకుండా తన భార్యను చాలా ప్రేమించే వాళ్ళని నువ్వే చెప్పావు కదా. తన భార్యను ఎంతలా ప్రేమించారో తిరిగి నిన్ను కూడా అంతకన్నా గొప్పగా ప్రేమించే రోజు తప్పకుండా వస్తుంది. ఎందుకంటే నీ స్వచ్ఛమైన ప్రేమకు అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా ముగ్ధులు అయిపోవలసిందే. ఆయనలో మార్పు వచ్చింది కాబట్టే కదా నిన్ను బాగి అని పిలిచారు. ఆయన భార్య అరుంధతిని ఎంతగా ప్రేమించారో తప్పకుండా ఆయన నిన్ను కూడా ప్రేమిస్తారని నాకెందుకో అనిపిస్తుంది అని అనగానే, అబ్బబ్బబ్బబ్బబ్బా అనామిక, నువ్వు ఇలా మాటలు మాట్లాడుతుంటుంటే అవన్నీ నిజమైతే ఎంత బావుండో అనిపిస్తుంది అని అంటూ ఉంటే, ప్రేమ గొప్పతనం, ప్రేమ విలువ నాకు బాగా తెలుసు, అందుకోసమే నేను ఇలా చెప్తున్నాను, తప్పకుండా జరుగుతుంది. అంతేకాదు నువ్వేమీ అనుకోనంటే ఒక మాట చెప్పమంటావా అని అనగానే, చెప్పు అనామిక చెప్పు అని మిస్సమ్మ అంటూ ఉంటుంది. ఈరోజు ఆయన బాగి అని పిలిస్తేనే నువ్వింత సంబరపడ్డావు కదా, కానీ ఏదో ఒకరోజు తప్పకుండా మీరిద్దరు ప్రేమకి చిహ్నంగా మరో బుజ్జి పాపాయి కూడా పుడుతుంది. ఆ రోజు నువ్వు ఇంకా సంతోషంగా ఉంటావు అని అంటూ ఉంటే ఇక మిస్సమ్మ కళ్ళమట కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. నువ్వెవరో నాకు తెలియదు, కానీ ఈ ఇంటికి వచ్చి నా గురించి చాలా గొప్పగా మాట్లాడుతున్నావు. అంతేకాకుండా ఆయన్ని నన్ను ఇంకా దగ్గర చేయటం కోసం ఇక నువ్వు నాకు హెల్ప్ కూడా చేస్తానంటున్నావు. నిజంగానే నిన్ను చూస్తుంటుంటే నాకు మా పక్కింటి అక్కే గుర్తుకు వస్తుంది. పక్కింటి అక్క కూడా ఎప్పుడూ అంతే, ఆయన్ని నన్ను కలపటం కోసం ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండేది. ఈ మధ్య ఏ ఊరు వెళ్ళిపోయిందో తెలియదు, కానీ ఇప్పుడు పక్కింటి అక్కేమో అస్సలు కనిపించటం లేదు. చిన్నప్పుడేమో నాకు ఒక అక్క ఉండేది, కానీ కొన్ని కొన్ని సమస్యల ద్వారా చిన్నప్పుడే దూరం అయిపోయింది. చిన్నప్పుడు అక్క దూరం అయిపోయింది, ఇప్పుడు పక్కింటి అక్కేమో చెప్పా పెట్టకుండా ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇప్పుడు నువ్వొచ్చి నాకు అండగా దండగా చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నావు, నువ్వు ఇంకెప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళకు అని అంటూ ఉంటే, వెళ్ళను మిస్ అమ్మగారు, అంతగా కావాల్సి వస్తే నన్ను మీ అక్క అనుకోండి అని చెప్పేసి అనగానే, ఏంటి పెళ్ళి కాకుండానే నిన్ను అక్క అని పిలవాలా అని అంటూ ఉంటే, అఫ్కోర్స్ మీకేమైనా పెళ్ళయ్యి నలుగురు పిల్లలు కన్న తల్లి తల్లి కానివి కాదు కదా, నువ్వు కూడా చిన్నదానివే కాబట్టి నేను నిన్ను మిస్సమ్మ అని పిలుస్తాను, మీరు నన్ను అక్క అని పిలవండి అని అనగానే, అలాగే అలాగే అక్క అని చెప్పేసేసి మన మిస్సమ్మ అయితే అప్పటి నుంచి అనామికను అక్క అని పిలుస్తూ ఉంటుంది. అనామిక ఏమో మిస్సమ్మని మిస్సమ్మ గారు అని కాకుండా మిస్సమ్మ అని పిలుస్తూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరూ కూడా సొంత అక్క చెల్లెళ్ళే, కానీ ఎవరెవరికీ తెలియదు కాబట్టి అక్క చెల్లెళ్ళాగా ఇద్దరు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవటం, ఇంట్లో కలిసిమెలిసి ఉండటం, అంతేకాకుండా అనామిక ధ్యేయమే అది కదా, అమర్ని అలానే ఇక మన మిస్సమ్మను ఇద్దరిని ఒకటి చేయటం. సో ఇక వాళ్ళిద్దరి ప్రేమకు చిన్న చిన్నగా హెల్ప్ కూడా చేస్తూ ఉంటుంది మన అనామిక. అయితే బయటకు వెళ్ళిన మనోహరి అనాథాశ్రమానికి వెళ్ళకోకుండా ఫస్ట్ అయితే కాళీని అయితే కలుస్తుంది. కాళీ, నీకు నేను ఏం చెప్పాను? ఆ రణ్వీర్ ప్రాణాలను పూర్తిగా తీయమన్నాను. నువ్వు సగం తీసి వాడికి నా మీద అనుమానం వచ్చేటట్టు చేసావు. కాబట్టి రణ్వీర్కి దొరికితే నీ ప్రాణాలు తీసేస్తాడు. కాబట్టి కొంతకాలం కనిపించకు. అంతగా నీకు అవకాశం ఉండి నీ టాలెంట్ చూపించుకోవాలనుకుంటే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవుతాడు ఇవాళ రేపో, పూర్తి ప్రాణాలను తీసేసేయ్ అని చెప్పేసి అనగానే, ప్రాణాన్ని తీసేస్తాను, ఎందుకంటే ప్రాణాలు తీస్తేనే కదా నేను నీ మెడలో మూడు ముళ్ళు వేసేది, నిన్ను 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 పెళ్లి చేసుకునేది అని అనగానే, అబ్బా వీడి పెళ్లి గోల ఒకటి అని చెప్పేసేసి, అలాగే కానీ తప్పకుండా చేసుకుందాం, తప్పకుండా పెళ్లి చేసుకుందాం, రణ్వీర్ ప్రాణాలతో లేడని తెలిసిన మరుక్షణమే నీ చేత నేను తాళి కట్టించుకుంటాను కదా అని చెప్పేసి మనోహరి అయితే, అమ్మయ్యా వీడి గోలనైతే వదిలించేసుకున్నాను, ఇక ఇంట్లో ఉన్న ఆ అనామికను ఫాలో అవుతూ చస్తున్నాను, ఏం వస్తువు పట్టుకుంటుందా ఏమవుతుందా అని చెప్పేసేసి ఏ వస్తువు పట్టుకున్నా కూడా ఏ మాత్రం అనామికకు పవర్ రాకోకుండా ఉండాలి కోసం స్వామీజీని కలిసి అనామిక వస్తువులు పట్టుకుంటేనే కదా అనామికకు అరుంధతి గతం గుర్తుకు వస్తుంది అని చెప్పారు. కాబట్టి ఏ వస్తువుల మీద పట్టుకున్నా కూడా ఆ వస్తువు తాకినప్పటికీ కూడా తనకి గతం గుర్తుకు రాకోకుండా మీరే ఏదో ఒకటి చెయ్యాలి స్వామీజీ అని చెప్పేసేసి చెప్పటంతో ఇక స్వామీజీ పౌడర్ని అయితే ఇస్తారు. ఆ పౌడర్ని అరుంధతి ప్రతి వస్తువుల మీద అయితే వేసేసి చల్లేస్తే ఆ వస్తువుల్ని కనుక అనామిక టచ్ చేస్తే ఇక ఎటువంటి జ్ఞాపకాలు గుర్తుకురావని స్వామీజీ చెప్పటంతో ఆ పౌడర్ని తీసుకుని వచ్చి ఆరు వస్తువులు అన్నిటి మీద కూడా వాటిని చల్లేటట్టు చేస్తూ ఉంటుంది మనోహరి. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.